మాతృ సంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం 195. అమ్మ ప్రతిరూపాలు. ఎంత విచిత్రమైన పరిస్థితి! ఆలోచిస్తే ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో. అమ్మ అఘటన ఘటనా సమర్థ, సర్వశక్తి సముపేత అని అనేక సందర్భాల్లో మనకు విదితమైంది. అయినప్పుడెల్లా మన విశ్వాసాన్ని పెంచింది, మనకు ఆనందాతిశయాన్ని కలిగించింది. కానీ ఈ సన్నివేశం వేరు. మనలో నిరవధికమైన నిరుపమానమైన విషాద హోమానికి అంకురారోపణ చేసింది. జిల్లెళ్ళమూడి అమ్మ కేంద్రంగా ఒక సంస్థ ఏర్పడింది. అమ్మ కోసంగానే అక్కడ ఎందరో స్థిరనివాసం ఏర్పరచుకున్నారు. అమ్మ కోసం అంటే అమ్మ సేవ చేసి తరించాలని, అమ్మను అనుక్షణం చూసి ఆనందించాలనే ఆశతో, ఆశయంతో ఎందరో అక్కడికి చేరారు. క్రమేణా ఆ ఆశ, ఆశయాలు వారి ఉచ్ఛ్వాస నిశ్వాసలే అయినాయి. వారికి అమ్మతోడిదే లోకం. అమ్మే వారి పంచప్రాణాలు, అమ్మే వారి ఆహార పానీయాలు, అమ్మే వారి జీవిత సర్వస్వం. అలాగా పరిణామం చెందింది. ఆ సంస్థలో, ఆ పవిత్ర క్షేత్రంలో స్థిరనివాసులు కాకపోయినా ఇలాంటి వ్యక్తులు, భక్తులు ఎందరో ఏర్పడ్డారు. ఈ నిర్మాణం కూడా అమ్మదే, సందేహం లేదు. మరి ఈ జగన్నిర్మాత, సర్వ నర నారీజన జీవన నిర్ణేత అమ్మే కదా. ఎప్పుడైనా ఏ దుర్ముహూర్తంలోనైనా ఎవరికైనా అమ్మ లేకపోతే అన్న ఆలోచన వస్తేనే నిలువెల్లా కంపించిపోయేవారు. ఆ ఆలోచనను కొనసాగించడానికే విముఖులైపోయేవారు. అమ్మ లేకపోతే జిల్లెళ్ళమూడి ఉంటుందా? అమ్మ లేకపోతే మనం బ్రతకగలమా అనుకునేవారు. అమ్మతోనో అమ్మ కంటే ముందుగానో తాము ఈ లోకం నుండి నిర్గమించాలని మనసారా కోరుకున్నారు. అమ్మ లేని బ్రతుకు కంటే మరణమే మేలు అని భావించారు. కానీ ఇప్పుడు అమ్మ ఏది? ఆ మనోహర రూపం కంటికి కనిపించడం లేదు. ఆ పావన శ్రీచరణాలు చేతికి అందడం లేదు. అమ్మ మన సర్వేంద్రియాలకు అతీతమైపోయింది. కానీ అమ్మ లేదందామా? నేనెక్కడకు పోవడం లేదు, ఇక్కడనే ఉంటాను, మీతోనే ఉంటాను, మీలోనే ఉంటాను. మిమ్మల్ని విడిచి నేను, నన్ను విడిచి మీరు లేరు అన్న అమ్మ ప్రకటనలు ఎందుకు వ్యర్థమవుతాయి? అందుకు అనుగుణంగానే నేడు ఎందరికో ఎన్నో అనుభవాలు. అమ్మ మన వెన్నంటి ఉండి మనను నడిపిస్తున్నట్లు ఎన్నో నిదర్శనాలు. అమ్మ ఆదేశానుసారం ప్రస్తుతం సంస్థలోని అన్ని విభాగాలు యథాతథంగా నడుస్తున్నాయి. యాత్రికులు వస్తున్నారు, పూజలు చేసుకుంటున్నారు, అన్నప్రాసనలు, అక్షరాభ్యాసాలు, పెళ్లి కూతుళ్ళను చేయించుకోవడాలు, నామకరణాలు, అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయినా ఆవరణంలో ఏదో వెలితి, గుండెలను పిండే వెలితి, వెల్లువలుగా కన్నీళ్లు దహించి వేసే వేదన, ఒక వంక కార్యక్రమాల సందడి, మరొక వంక తెలియని నిస్పృహ.
గుండె లోతుల్లో అలలుగా అలజడి. ఇదే విచిత్ర పరిస్థితి. అమ్మ అందరికీ తలా ఒక బాధ్యత అప్పగించింది. ఈ బాధ్యత వ్యష్టి, సమిష్టి కూడా. ఈ బాధ్యతలే ఇప్పుడు మనకు ఊపిరైనాయి. ఈ బాధ్యతలే మన మనుగడకు ఆధారమైనాయి. ఆ బాధ్యతలే మనకు అమ్మ ప్రతిరూపాలైనాయి. అనసూయేశ్వరాలయం, హైమాలయం, అన్నపూర్ణాలయం, విద్యాలయాలు, వైద్యాలయాలు, ప్రచురణాలయం, ముద్రణాలయం ఎన్నిటినో అమ్మ ప్రసాదించింది. ఒక సందర్భంలో అమ్మ చేసిన దేవాలయం వేరు, దేవుడు వేరు కాదు అన్న ప్రవచనం ఈనాడు మనకు శిరోధార్యమై మార్గ ప్రబోధం చేస్తున్నది. అన్ని ఆలయాలు అమ్మ రూపాలే. అవే నేడు మనకు ఆరాధ్యమూర్తులు. అమ్మ గుడిలో జేగంట మ్రోగినంతకాలం అమ్మ మనతోనే ఉంటుంది. అమ్మ బడి గంట వినిపించినంతకాలం అమ్మ మనతోనే ఉంటుంది. అన్నపూర్ణాలయం గంట నినదించినంతకాలం అమ్మ మనతోనే ఉంటుంది. అమ్మ మన కోసం స్థాపించిన సంస్థలన్నీ ఆనందంగా, ఉత్సాహంగా, సమర్థంగా పనిచేయాలి, లోకానికి ఆదర్శమై నిలవాలి అన్నదే అమ్మ అభిలాష. అమ్మ నుండి జీవితాన్ని పొంది అమ్మ కరుణ వల్ల జీవితాన్ని సాగిస్తున్న మనందరికీ అమ్మ అభిలాషను తీర్చడం పవిత్ర కర్తవ్యం. అందుకు ఎన్నో నిధులు, ఎందరో ప్రతినిధులు కావాలి. తల్లికి బిడ్డ సొమ్ము, బిడ్డకు డబ్బు సొమ్ము అన్నది అమ్మ. అమ్మ బిడ్డలందరూ ఈ తరుణంలో ముందుకు రావాలి. అమ్మ ఆశయాన్ని నెరవేర్చడానికి దీక్ష వహించాలి. తన జీవితాలనే అమ్మ సేవకు అంకితం చేయాలి. అమ్మ అపురూపంగా ప్రసవించి అల్లారుముద్దుగా పెంచి ఎంతో ఆశతో ఆత్మీయతతో మన చేతుల్లో పెట్టిన ఈ సంస్థలను మనం కూడా అంత ప్రేమతోనూ పెంచుకోవాలి, పోషించుకోవాలి. అందరము అమ్మకు వారసులమే. నిజానికి ఈ సంస్థలే మనకు అమ్మ రూపాలు. కానీ ఈ సంస్థలను పోషించేటప్పుడు ఈ సంస్థలకు మనమే అమ్మలం కావాలి. July, August 1985. వ్యాసం 196. మహాప్రళయ సాక్షిణి. 1985 మే 22వ తేదీన జిల్లెళ్లమూడిలో జరిగిన సంస్కృత ప్రశిక్షణ శిబిరానికి సంబంధించిన సమారోహోత్సవం జరిగింది. ఆనాడు ఒక శిక్షితుడు అమ్మ ఫోటో తెచ్చి అమ్మ చేత సంతకం పెట్టించి ఇవ్వమని అడిగాడు. ఆ ఫోటో అమ్మకు అందిస్తూ, అమ్మా, ఈ ఫోటోలో ప్రాణప్రతిష్ఠ చేయమ్మా అన్నాను. అలంకారికంగా మాట్లాడానని నాలో నేనే సంతోషిస్తూ. అమ్మ క్షణం ఆలోచించకుండా అడిగింది, అయితే ఇప్పుడు ఇందులో ప్రాణం లేదంటావుట్రా అని.
నా దృష్టిలో జడమే లేదు, అంతా చైతన్యమే అన్న అమ్మ అమృతవాక్యం జ్ఞాపకం వచ్చి సిగ్గుపడ్డాను. మరి మనమందరం ఎవరిండ్లల్లో వాళ్ళం అమ్మ ఫోటోలకు పూజలు చేస్తున్నా, నివేదనలు చేస్తున్నా అమ్మ ఫోటోలు సజీవంగా ఉండి పూజలు నివేదనలు అందుకుంటున్నదనే విశ్వాసంతోనే కదా. ఎందరికో ఫోటోల ద్వారా ఎన్నో అద్భుత అనుభవాలు. నవ్వుతూ అమ్మ, విచారంగా అమ్మ, కోప్పడుతూ అమ్మ, ఎన్నో రూపాల్లో ఎందరికో అమ్మ ఫోటోల ద్వారా దర్శనం ప్రసాదించడం అందరికీ తెలిసిన విషయమే. క్షణాల్లో ఇవన్నీ మనస్సులో మెదిలి, పొరపాటయిందమ్మా, క్షమించు, ఈ ఫోటోపై సంతకం చేసి ఇవ్వమ్మా అని అడిగాను. నవ్వుతూ అమ్మ సంతకం చేసింది. నెలైనా తిరగకుండానే ఇంత మహాప్రళయం ముంచుకొస్తుందని ఆనాడు ఊహించలేదు. ఇక నుండి ఫోటోలు విగ్రహాలు మాత్రమే మన పూజలకు ఆధారం కాగలవని ఆనాడే ఉపదేశించింది కాలస్వరూపిణి అయిన అమ్మ. ప్రస్తుతం అమ్మ నివాస మందిరంలోనూ రోజూ అమ్మ మామూలుగా కూర్చుని అందరికీ దర్శనం ప్రసాదించే గదిలో పూర్వంలాగానే మంచం, అమ్మ పడుకున్న అదే మంచం, దానిపై మామూలుగానే పక్కా తలగడలు. ఆ మంచం వెనుకనే దక్షిణపు గోడకు ఆనుకుని ఉత్తరాభిముఖి అయి అమ్మ ఫోటో. నిజానికి అది ఫోటో అనిపించదు. రక్త మాంసాలతో అమ్మ సింహాసనాసీన అయినట్లే ఉంటుంది. ఆ కళ్ళు మన వంక చూస్తుంటాయి, నవ్వుతుంటాయి, మనల్ని పలకరిస్తుంటాయి, మనపై వాత్సల్యామృతం కురిపిస్తుంటాయి. మనకు అమ్మను చూస్తున్నట్లే ఉంటుంది. అమ్మ సన్నిధి మనకు అనుభూతమవుతుంది. ఆ సమక్షంలో కూర్చుంటే మనం లోకాన్నే మర్చిపోతాం. మనసు ప్రశాంత నిలయం అవుతుంది. అంతరంగం ఆనందసాగరం అవుతుంది. నాడీ మండలం సుధాసారాభివర్షంలో తడిసి తన్మయం అవుతుంది. ఒక అలౌకిక అనుభూతి కలుగుతుంది. ఆ చిన్న గదిలో మరీ చిన్న మంచంపై కూర్చుని అమ్మ ఎంత కథ నడిపిందో, ఎంతమందిపై ఎంత వాత్సల్యామృతాన్ని వర్షించిందో, ఎన్ని సందేహాలను తీర్చిందో, ఎన్ని సమస్యలను పరిష్కరించిందో, ఎంతమందికి అన్నం కలిపి గోరుముద్దలు చేసి తినిపించిందో, ఎంతమందికి కొత్త గుడ్డలు పెట్టి ఆశీర్వదించిందో, ఎంతమందికి విసుగు లేకుండా బొట్లు పెట్టి తాను మురిసిపోయిందో, ఎంత జ్ఞానాన్ని విజ్ఞానాన్ని రెండు చేతులా వెదజల్లిందో. అమ్మ నిర్వహించిన సర్వ అద్భుత కార్యక్రమాలకు ఆ గదియే సాక్షి. ఆ గది గోడల గుండెల్లో ఎన్ని లోకోత్తర సన్నివేశాలు, సంఘటనలు, ఎన్ని రసబంధుర సంభాషణలు, సంవాదాలు నిక్షిప్తమై ఉన్నాయో. ఆ గదికే నోరుంటే, మాట్లాడగలిగితే ఎన్ని మహాద్భుత గ్రంథాలను లోకానికి అందించగలిగేదో. అంతేకాదు, అమ్మ పాంచభౌతికమైన శరీరాన్ని వదిలివేసే ముందు ఎంత బాధపడిందో అందుకు కూడా ఆ గదే సాక్షి. అసంఖ్యాకమైన తన బిడ్డలతో కల మమకార బంధాలను ఛేదించుకొనడానికి అమ్మ ఎంత వ్యధను అనుభవించిందో. అమ్మ అవతరణ లోకానికి నవ వసంతాగమనం అయినట్లే అమ్మ మహావినిష్క్రమణం లోకానికి మహాప్రళయమే కదా. ఆ దారుణ విషాద సంఘటన ప్రతి మనస్సుకు దుర్భరము, దుస్సహము అయినది. మహాశివుడు హాలాహలాన్ని తన కంఠంలో దాచుకున్నట్లు ఆ గది గోడలు ఆ బాధామయ దృశ్యాలను, ఆ మహాప్రళయ సన్నివేశాన్ని గర్భస్థం చేసుకుని ఏమీ తెలియని అమాయకుల వలె కనిపిస్తాయి. సర్వసాక్షి అయిన ఆ గదే నేడు వాత్సల్యాలయంగా రూపుదాల్చింది. ఆ గదిలోకి వెళ్ళగానే మొదటగా అమ్మతో గడిపిన ఎన్నో మధుర స్మృతులు కందిరీగల్లాగా మనసును చుట్టుముడతాయి. ఎవరో గొంతు పిసుకుతున్నట్లు, గుండెలను బలంగా అదుముతున్నట్లు విపరీతమైన బాధ కలుగుతుంది. కన్నులు అశ్రుపూర్ణమవుతాయి. ఆ వ్యధతోనే కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని కూర్చుంటే అమ్మ తన మృదువైన హస్తాన్ని మన తల మీదనో వీపు పైననో వేసి లాలనగా నిమిరినట్లవుతుంది. కొనగోట కన్నీటిని తుడిచిన అనుభవం కలుగుతుంది. కన్నులు తెరిచి చూస్తే క్రీగంట చూస్తూ అమ్మ లీలా వినోదిని విలాసిని మనను చూసి ముసిముసి నవ్వులు నవ్వుతూ, నేనెక్కడకు వెళ్ళాను, ఇక్కడనే ఉన్నానుగా, ఎందుకా దుఃఖం అని ప్రశ్నిస్తుంది. మనసుకేదో హాయి, ఎంతో తృప్తి, హృదయంలో ఉత్తుంగ తరంగితాలై శాంతి ఆనందాలు. నవంబర్ 1985. వ్యాసం 197. అమ్మకు పర్యాయ పదమే ప్రేమ. గుంటూరులో ఆగస్టు 31 మరియు సెప్టెంబర్ 1వ తేదీల్లో జరిగిన అమ్మ ప్రేమార్చన ఉత్సవాల ప్రారంభ సభలో అధ్యక్షత స్థానం నుంచి శ్రీ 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 లక్ష్మణ యతీంద్రుల వారు ఉత్సవాల నామకరణాన్ని విశ్లేషిస్తూ, అమ్మ అర్చన అన్న ప్రేమార్చన అన్న ఒకటే, అమ్మ వేరు ప్రేమ వేరు కాదు, అమ్మకు పర్యాయపదమే ప్రేమ అన్నారు. విజయవాడలో అక్టోబర్ 17వ తేదీన జరిగిన ఉత్సవాల్లో సభకు అధ్యక్షత వహించి ప్రసంగిస్తూ శ్రీ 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 లక్ష్మణ యతీంద్రుల వారు, జిల్లెలమూడి అమ్మ అన్న అవసరం లేదు, అమ్మ అంటేనే జిల్లెలమూడి అమ్మ, మహర్షి అంటే రమణ మహర్షియే, పరమహంస అంటే రామకృష్ణ పరమహంసయే, అట్లాగే అమ్మ అంటే జిల్లెళ్ళమూడి అమ్మయే. కనుక మనం జిల్లెళ్ళమూడి అమ్మ అని ప్రత్యేకించి చెప్పనవసరం లేదు అని వివరించారు. 1985 జూన్ నెల తర్వాత వీలైనన్ని ఎక్కువ పట్టణాల్లో అమ్మ ప్రేమార్చన ఉత్సవాలను జరపాలని నిర్ణయం జరిగింది. అందుకు అనుగుణంగానే విశాఖపట్నంలో, గుంటూరులో, విజయవాడలో, ఏలూరులో వైభవోపేతంగా జరిగాయి. ఇంకా అనేక పట్టణాల్లో జరపడానికి సోదరులు అమిత ఉత్సాహాన్ని చూపిస్తున్నారు. ఈ ఉత్సవాల ఉద్దేశం అంతకుముందే అమ్మను చూసిన వారు, అమ్మను అర్చించుకోవడానికి అలవాటు పడ్డవారు అందరూ ఒకచోట కలిసి సమిష్టిగా అమ్మను అర్చించుకోవడం. అమ్మను చూడని వారికి అమ్మను చిత్రపటాల ద్వారా, వీడియోల ద్వారా, సినిమా ద్వారా చూపించడమే. ప్రసంగాల ద్వారా, గ్రంథాల ద్వారా అమ్మ చరిత్రను, అమ్మ సందేశాన్ని జనబాహుళ్యానికి అందించడము.
1923వ సంవత్సరంలో అనంతమైన శక్తి ఈ అవని స్థలిపై అమ్మగా అవతరించింది. 1985లో పాంచభౌతిక శరీరాన్ని పరిత్యజించింది. అనంతమైన శక్తి పరిమితమైన రూపధారణ చేయడాన్ని మనం అవతారం అంటున్నాము. యుగయుగాలుగా జగత్తులో అవతారమూర్తులు ఉద్భవిస్తూనే ఉన్నారు. ప్రతి అవతారానికి ఒక్కొక్క ప్రత్యేక ప్రయోజనం ఉంటూనే ఉన్నది. ఏ అవతారానికైనా సాధారణ ప్రయోజనం దారి తప్పిన ఆనాటి వ్యవస్థను సన్మార్గంలోకి తీసుకురావడమే. ఈ ఉద్యమం ఒకసారి హింసాయుతంగా కావచ్చును, మరొక పర్యాయం అహింసా మార్గాన కావచ్చును, ఒకసారి దండనతో కావచ్చును, మరొకసారి లాలనతో కావచ్చును. లక్ష్యం మాత్రం సమాజంలో ధర్మాన్ని, శాంతిని స్థాపించడం. అమ్మ ప్రేమ మార్గాన్ని ఎంచుకున్నది. ఆ ప్రేమకు ఉపాంగాలు కరుణ, సానుభూతి, త్యాగము, సహనము. ఈ కళ్యాణ గుణాలు ఆధారంగా జగత్హితము, జగదాదర్శము, జగదారాధ్యము అయిన చరిత్రను సృష్టించింది అమ్మ తన అవతార కాలమైన 62 సంవత్సరాల్లో. మానవుడు ఎట్లా ఉండాలో, మానవుడు ఎట్లా జీవిస్తే తనకు శాంతి ఆనందం కలుగుతాయో, ఎట్లా ప్రవర్తిస్తే తన వలన లోకానికి శాంత్యానందాలు సమకూరుతాయో అమ్మ అమలినమైన ఆచరణపూర్వకంగా లోకానికి ప్రబోధించింది. సాటి మానవుడి పట్ల ప్రేమపూర్వకంగా ప్రవర్తించడానికి అవసరమైన మౌలిక జ్ఞానాన్ని అమ్మ సుస్పష్టంగా ప్రబోధించింది. తన అపారమైన ప్రేమ ద్వారా, పరిపూర్ణమైన జ్ఞానం ద్వారా నరుడు నారాయణుడుగా పరిణితి చెందడానికి సులభమైన సుగమమైన మార్గాన్ని మానవాళికి అందించింది అమ్మ. అమ్మ మనపై వర్షించిన ప్రేమను, మనకు అందించిన జ్ఞానాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ఆ స్ఫూర్తితో ఉత్తేజితులమై నవజీవనం గడపడానికి దీక్షితులం కావడం కోసమే అమ్మ ప్రేమార్చన ఉత్సవాలు. డిసెంబర్ 1985. జయ హో మాతా.